Praise the Lord. నా దేవాది దేవుడికి కోట్లాది వందనాలు ఈ సమయం ఇచ్చినందుకు. అలాగే మీ అందరూ కూడా ప్రత్యేకంగా వందనాలండి. ఈరోజు ముఖ్యమైన అంశం ఏమిటంటే, కొన్ని మాటలు మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రజలందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు ఎవరు మనసు కలిగి ఉన్నారు? క్రీస్తు మనసు కలిగి ఉన్నారా? అపవాది అనగా సాతాను మనసు కలిగి ఉన్నారా? ఎందుకు ఈ భూమి మీద ఇంత ఉగ్రత వస్తుంది? దేవుని ఉగ్రత ఎందుకు వస్తుంది? ఏ గ్రంథములో కూడా ఇలా జరుగుతుందని రాసి పెట్టలేదే. స్పష్టంగా బైబిల్ గ్రంథంలో మాత్రమే దేవుడు సమీపముగా ఉన్నాడు, అంత్య దినములలో కొన్ని కార్యాలు జరుగుతాయని, భూకంపాలు కానీ, సునామీలు కానీ, వరదలు కానీ అనేక రకాలుగా బైబిల్ గ్రంథంలో చెప్పినట్టే జరుగుతున్నాయి. కొన్ని గ్రంథాల్లో ఉన్నాయి, అది ఎప్పుడు అనేది సమయం చెప్పలేదు. బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్పారు, ఏంటి అంటే గుర్తులు పెట్టాడు. ఇగో ఈ జరుగుతుండగా సమీపముగా దేవుడు ఉన్నాడు, పాపం విస్తరించిపోతుంది, అక్రమం నిండిపోతుంది అంటే సమీపముగా ఉన్నాడు. మీరు మత్తయి సువార్త 24 అధ్యాయం పూర్తిగా చదువుకోండి. ఆయన యొక్క రాకడ గుర్తులన్నీ పెట్టాడు. ఆయన త్వరగా వస్తున్నాడు, సమీపముగా ఉన్నాడని గుర్తులు ఉన్నాయి. కొన్ని కొన్ని జరుగుతున్నాయి, అన్నీ జరిగాక ఆయన వచ్చేస్తాడు. ఆయన మాట తప్పనివాడు. ఈరోజు విజయవాడ విషయమే కాదండి, చాలా దేశాలు మీరు సోషల్ మీడియా చూడండి, కొన్ని ఊర్లు కార్లు అయితే అగ్గిపెట్టెలు నీటిలో వేస్తే ఎలాగెళ్తే అలాగే కొట్టుకొని వెళ్ళిపోయి, బిల్డింగ్లు కూడా, కొండలు కూడా బద్దలైపోయి వాటర్ వచ్చేస్తుంది. దేవుడు ఉగ్రత అది. ఆ ఉగ్రత ఎందుకు వస్తుందంటే, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఇంట్లో కూడా చూడండి, తల్లిదండ్రుల్ని ప్రేమించడం లేదు. ఎక్కడో 100కి ఒక 5% ఉన్నారు. కుటుంబాల్లో కూడా భర్త భార్యల విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ భయంకరంగా ఉన్నారు. కొన్ని కుటుంబాలు బాగున్నాయి. నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదమని యెహోషువ చెప్పిన మాట ప్రకారం కొన్ని కుటుంబాలు మంచిగా ఉన్నాయి. మంచిగా ఉన్నవారిని తన కోడి తన రెక్కల చాటు పెట్టి కాపాడే పిల్లల్ని ఎలాగైతే కాపాడుతుందో దేవుడు కూడా మిమ్మల్ని అలా కాపాడుకుంటాడు. ఇది వాస్తవం. మహోన్నతుడి చాటును నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. 91వ కీర్తన, 91వ కీర్తన మొట్టమొదటి వచనం. ఆయన నీడలో ఖచ్చితంగా మనం ఉంటాం, మంచి వాళ్ళందరం. నీ గుడారానికి ఎటువంటి తెగులు సమీపించదు అని 91వ కీర్తన 10. దేవుడు తన బిడ్డలందరినీ రక్షించుకుంటానంటున్నాడు. ఈరోజు విజయవాడ చూడండి, ఊహించారా అసలు అలా జరుగుతుందని?
అందరూ అనుకుంటున్నారు తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి రాలేదు, చుట్టుపక్కలంతా ఊర్లు గీర్లు కొట్టుకెళ్ళిపోతున్నాయి అనుకుంటున్నారు. కానీ ప్రతి చోట కూడా వరదలు అనేది కామన్గా వచ్చేస్తాయి. ఎందుకంటే దేవుడు చెప్పేశాడు, అంత్య దినాల్లో చాలామందిని ఫిల్టర్ చేస్తాడు. మీరు ద్వితీయోపదేశకాండంలో 32, 39 చదవండి. ఆయన గాయపరిచేవాడుగా ఉన్నాడు, గాయం కట్టేవాడుగా ఉన్నాడు, ప్రాణం తీసేవాడుగా ఉన్నాడు, ప్రాణం పోసేవాడుగా ఉన్నాడు. దేవుడి చేతిలో ఉందండి. చాలామంది అడుగుతారు మతోన్మాదులు, మీ దేవుడు మరి అలా మనుషులను చంపొచ్చా, మరి మనం ఇలా జరుగుతుంది కదా, ఆపొచ్చు కదా, అపవాదిని ఎందుకు సృష్టించాడు, ఇలాంటి పనికిరాని మాట్లాడతారు. బైబిల్ గ్రంథం చదివితే అపవాది అన్నాడు ఎలాంటి వాడో, వాడికి గుణం ఏంటో దేవుడు ఎలాగైతే అర్థం చేసో వాడిని చూశాడో, వాడు పరలోక రాజ్యంలో ఉండకూడదని వాడిని ఎందుకు భూలోకంలోకి తోసేశాడో బైబిల్ గ్రంథం మీతో మాట్లాడుతుంది. మనుషులందరూ పాపం వల్ల వచ్చేది మరణం అని మీకు తెలుసా? దేవుడు ముందే చెప్పేశాడు. ప్రతి ఈ సృష్టిలో ప్రతి దానికి, చుక్కలకి కానీ, చంద్రుడికి కానీ, సూర్యుడికి కానీ, సముద్రానికి కానీ, భూమికి కానీ, గాలికి కానీ, ప్రతి దానికి కూడా హద్దులు పెట్టేశాడు. కానీ మానవుడికి కూడా హద్దులు పెట్టాడు, మీరు ఇవి చేయకూడదని కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు. నిర్గమకాండంలో 20 అధ్యాయం 1 నుంచి 17 వచనాలు కూడా చదువుకోండి. ద్వితీయోపదేశ కాండంలో కూడా 5వ అధ్యాయం 7 నుంచి కూడా చదువుకొని వెళ్ళిపోండి. ఇంకా చాలా ఉన్నాయి. హద్దులు పెట్టాడు, హద్దులు దాటారు చాలామంది ప్రజలు. హద్దులు దాటారు కనుక దేవుడు ఉగ్రత వస్తుంది. ఈ లోకంలో ఉన్నవాడు ఏం చేశాడంటే అందరినీ మోసం చేసేసాడు. మోసం చేసేసి దేవుడు కాని దేవుణ్ణి ఆరాధించేవాడిగా ఎక్కడ పడితే అక్కడే ఉన్నాడు దేవుడు అని వాళ్ళు చెప్పడం జరిగింది. అన్యులు, మతోన్మాదులు. కొంతమంది కొన్ని గ్రంథాలు మీరు అన్వేషిస్తే దేవుడు ఎవరు, దేవుడికున్న లక్షణాలు ఏంటి కూడా మనకు తెలుస్తుంది. దేవుడు ఎప్పుడు ఎవరిని కూడా నశింపజేయడు. పాపము చేసిన వాడికి మాత్రమే శిక్ష, మరణశిక్ష. ఎందుకు చేయాలి పాపం? కరెంటు వైర్ ఉందండి, మామూలుగా అడుగుతున్నాను, కరెంటు వైర్ ఉందా, అక్కడ జాగ్రత్తగా ఉండమన్నాడు కదా, వెళ్ళి ముట్టుకోవచ్చు కదా, ఎందుకు ముట్టుకోరు? అదే సిగరెట్ కాల్చకరా చచ్చిపోతామంటే కాలుస్తున్నారు, మందు తాకరా చచ్చిపోతున్నామంటే కాలుస్తున్నారు. ఆ వ్యభిచారమైన గోతులోకి వెళ్ళిపోకరా చచ్చిపోతావు, ఏడుసు రోగలుతానని చెప్తే వెళ్ళిపోయి జబ్బులు అంటుకుని చచ్చిపోతున్నారు. దొంగతనాలు వద్దురా, ఎదుటివారి సొమ్ము తప్పురా, బాధ పెట్టకండి అంటే ఎదుటివారిని బాధపెట్టి దొంగతనాలు చేస్తున్నారు. అన్యాయం, అక్రమం, కిరాతక తత్వం, బోల్డు ప్రజలు. అందుకే దేవుడు ఉగ్రత. అందుకే ఒక మాట రోమపత్రికలో 6వ అధ్యాయంలో ఉంది, ఈ మాట కూడా చదవండి. 6వ అధ్యాయంలో ఈ మాట చాలా పవిత్రమైనదండి. దేవుడు ఎంత స్పష్టంగా రాసాడంటే చూడండి, ఇక్కడ నేను మీకు ఇక్కడ కొన్ని మాటలు మీతో చదువుతున్నాను.
చూడండి, 22 నుంచి చదువుతున్నాను. రోమపత్రిక 6వ అధ్యాయం 22 నుంచి. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులై నందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. క్లియర్గా ఇక్కడ రాసి ఉన్నాడు. పరిశుద్ధతతో జీవిస్తే దాని అంతము నిత్య జీవం అంట. మీకు చూడండి ఇంకా కింద వచనం 23వ వచనం, ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. 21వ వచనం కూడా మీకు చదివి వినిపిస్తున్నాను చూడండి. అప్పటి క్రియల వలన మీకు ఏమి ఫలము కలుగును? వాటిని గురించి ఇప్పుడు సిగ్గుపడుచున్నారు కారా? వాటి అంతము మరణమే. అప్పటి క్రియలు, పురాణ కాలంలో జరిగిన క్రియలు, నోవాహు సమయంలో జరిగిన క్రియలు, లోతు కాలంలో జరిగిన క్రియలు, సొదొమ గొమొర్రాలో దేవుడు ఉగ్రత ప్రజల మీదకి వచ్చింది, ప్రతి ఒక్కరూ నాశనం అయిపోయారు. ఇప్పుడు అదే మరలా వస్తుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా ఎవరు దేవుడు మాట వింటలేదు, దేవుడి మాట వింటలేదు. ఇక్కడ క్లియర్గా చదివి నెక్స్ట్ వీడియోలోకి వెళ్తున్నాను. క్రీస్తు మనసు కలిగిన వారు ఎలాగుంటారు, వారిని దేవుడు రక్షించుకుంటాడు. అపవాది మనసు ఎవరికి ఉంటే వాళ్ళందరూ నశించిపోతారు. కరోనా వచ్చిందండి, కరోనాతో ఎంతోమంది ఫిల్టర్ అయిపోయారు. ఇప్పటికీ కూడా జాగ్రత్త పట్టలేదే. దేవుని ఉగ్రత అంత ఘోరంగా వచ్చింది అన్ని దేశాలకి, ఎవరిని విడిచిపెట్టలేదు దేవుడు. ఏమండి, చాలామందిని ఫిల్టర్ చేశాడు దేవుడు. ఇంకా భయం లేదు దేవుడు అంటే. మరొకసారి చూడండి, రోమపత్రిక 6వ అధ్యాయం 23వ వచనం. ఏలయనగా పాపము వలన వచ్చే జీతం మరణము. పాపం వల్ల వచ్చేది మరణం. ప్రతి ఒక్కడు పాపము చేసిన వాడికి మరణం వస్తుంది. ఆ మరణము రెండో మరణం అని ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 14, 15 చదువుకోండి. అది రెండో మరణం, నువ్వు తప్పించుకోలేవు. అక్కడ మరలా ఆ పాపము నుంచి మనం విడుదల పొందుకుని దేవుడు మార్గములో, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అనే మార్గములో నీవు నేను నడిస్తే క్రీస్తు మనసు కలిగితే ఎటువంటి శిక్ష విధియు లేదని రోమాపత్రిక 8 మొట్టమొదటి వచనం చెప్తుంది. క్రీస్తు యేసునున్న వారికి ఎటువంటి శిక్ష విధియు లేదు, రోమాపత్రిక 8వ అధ్యాయం మొట్టమొదటి వచనంలో. ఇక్కడ రోమాపత్రిక 6వ అధ్యాయం 23 ఆ కింద లైన్ చూస్తే, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఒక్కడే. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఎవరైతే బాప్టిజం తీసుకుంటున్నారో వారందరూ రక్షించబడతారు. తెలియక ఎన్నో బాప్టిజంలు అయ్యాయి. అదంతా దేవుడి చిత్తం. మనం నెక్స్ట్ వీడియో చూద్దాం. క్రీస్తు మనసు కలిగి ఎలాగుంటారు, అపవాది మనసు కలిగితే ఎలాగుంటారో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.